ఎవరిని గెలిపించాలా?
రేవంత్ రెడ్డి సార్ అంటుండు ఇంకొకసారి.
రేవంత్ రెడ్డి సారా? ఎవరికా సారు? ఒక్కసారి రమ్మని చెప్పు, ఆనాటి రోజులు తీసుకొస్తా అని చెప్పిండు.
మరి ముఖ్యమంత్రి సార్నే సారే అనాలి కదా.
ఎవడికి ముఖ్యమంత్రి? ఆయన మూడు ఫీట్లు ఉన్నాడనే ఆయన ముఖ్యమంత్రి అనడం అంటే సిగ్గు సిగ్గు చెట్టు నాది. కావాలని ఓటేసుకొని చెప్పు తీసుకొని దానికోసం వస్తుంది మాకు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. ఇలా సర్పంచ్ కావాలను సర్పంచ్ కావాలనో ఎంపీటీసీ కావాలనో కోరిక ఉండే మాకు.
మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఓకే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉండి కాంగ్రెస్ పార్టీని వెనకేసుకురావాలి కదా మీరు.
వెనకగా మంచి పనులు చేస్తే వీళ్ళంతా మనం మనం మంచివాళ్ళు అంటారు, కానీ చెడ్డోని నన్ను తంతారు కదే, చెడ్డోని అనుకు తంతారు కానీ మంచోని వీళ్ళంతా రైతులు చూడు ఆనాటి రోజులు తీసుకొచ్చిండు.
అంతేనా?
పార్టీకి ఇంత దిగదారిపోతుంది. ఏమన్నా ఎవరి మీద ఏం చేసుకుంటాను అనుకున్నాను కావాలని. ఇప్పుడు వర్షం వస్తుంది, ఇప్పుడు నీడ లేదు, నీడ వేసుకోవాలి కదా.
అవును.
ఊరే బస్సా లాభాన్ని తెలుసు, ముందుగానే మేలుకోవాలి కదా. పాపం కేసీఆర్ సార్ని అబద్ధం ఆడొద్దు. ఆయన ఈ ఊరియా బస్తాలు ఏ షాప్లో పోయినా దొరికేటి, ఇవాళ దొరుకుతున్నాయి చూడు. ఫోన్ అగో ఇప్పుడు అతను నేను నేర్పినా నేర్పినా అన్నా ఒక్క రైతు గింత ఆయన డెబ్బై యాభై సంవత్సరాలు ఈ ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తున్నాం మనం. ఇంటింటికి పోయి దండం పెట్టి కావాలని ఓటు వేయించినాం. ఇంటికి పోతే అంతా నన్ను ఏమని చెప్పుకుంటాం? పార్టీని పార్టీని బదనాం చేయడానికి దుష్టు ప్రచారం చేయడానికి వచ్చాను. ఆయన పోయి
ఇప్పుడు మేము చేసే పరిపాలన జనాలు చూసి మమ్మల్ని జనాలే ఓట్లు వేసేటట్టు ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
అతన అయితే అతను అతను ఎమ్మెల్యేల షాపులను అందరిని తీసుకొని ఊళ్ళో పోదాం. ఊళ్ళో పోతే ఎవరిని మంచి అంటే వాళ్ళే ఊళ్ళోకి రమ్మని చెప్పండి. ఆయన ఏదో పరిపాలన ఏదో ఆయన పాముల అంటాడు, ఈయన భీములు అంటాడు, అన్నీ ముచ్చట్లు అన్నీ పొడ్డ కుటుంబ మూతలండి. ఆయనతో బాగా సావదు కావదు, పనులు కావు. ఏదంటే
అంటే వాస్తవంగా పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు మేలు జరిగింది.
ఎస్ ఎస్ బరాబర్ టింగు టింగు రైతు బంధు పడ్డాయి.
ఓకే.
ఐదు ఎకరాలు నాది. ప్రతి సంవత్సరం రెండు సార్లు రైతు బంధు పడేది. కేసీఆర్ సాబ్ హ్యాండ్స్ అప్ కాదంట్లే. కానీ ఇవాళ ఇంత దిగజారిపోవడం పార్టీని రాబోయే రోజుల్లో ప్రజలే నమ్మరు. ఎందుకంటే ప్రజలు
అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నువ్వే అట్లా మాట్లాడితే ఎట్లా?
అయిపోయింది పార్టీలే గిట్లే అంత దృష్టి పట్టించిండు ఆయన పోయినాక పార్టీ.
అంతేనా?
ఇప్పుడు అగో అగో
ఎవరు ఎవరిని కొడతారు?
కార్యకర్తకు కొడతాడు. ఇప్పుడు కాంగ్రెస్కి ఓటు వేయమని అంటే ఆ కొడతారు,
కాంగ్రెస్ వాళ్ళకే కొడతారా జనాలు?
కొడతారు, తప్పకుండా కొడతారు.
ఓకే.
ఇంకొకటి సమస్య గింత ఉన్నప్పుడు మురళీనాయక్ అన్న కూడా ఇక్కడ ఉండి ప్రజలకు ఏదో ఒకటి చెప్పాలి, ఆయన సమాయించాలి.
అవును, సంజాయించాలి.
అతను పోయి హైదరాబాద్ ఉంటాడు, ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు, ఆయన అందుబాటులో ఉండడు.
ఓకే.
అది కాని పనులు. ఎమ్మెల్యే మీద బురద చల్లడం, ఎంపీ మీద బురద చల్లడం మనకు కాదు. కానీ వీళ్ళకు కావాల్సిన ఎరువు బత్తాలు, ఊరే బత్తాలు కావాలి. అది తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే ప్రజలు నమ్ముతారు. కానీ వాళ్ళకి కావాల్సిన వస్తువులు మనం ఇవ్వకుండా తర్వాత ఇప్పుడు ఆకలి అయితే అన్నం తినాలి. కానీ రేపొద్దున తింటే ఇవాళ చచ్చిపోయినాక రేపొద్దున తిండి దేనికండి అది వద్దొద్దు. అదే ఇక రాబోరు ఇంకా రాబో రోజులు ఇక మమ్మల్ని నమ్మేటట్టు లేరు. ఇక అందరం దిగజారిపోతాం, మేము అందరం లేపుకొని వాళ్ళకి ముసలి దగ్గర పోవాల్సిందే కేసీఆర్ సాబ్ దగ్గర. కానీ ఏ అందరూ పోవాల్సిందే ఇక.
అంతేనా? సో ఇప్పుడు వస్తుంది మళ్ళీ ఆ గవర్నమెంట్ పరిపాలన.
ఏ బరాబర్ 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 తినేసి తిన్నింటి వాసాలు లెక్క పెట్టకూడదు, పాపం చేయకూడదు. తిన్నింటి వాసాలు లెక్క పెడితే మాకు బువ్వ దొరకదు. నాకు ఐదు ఎకరాల రైతు భూమి ఉన్నది నాకు. ఇవాళ నేను ఆటో తోలుతున్నా, ప్రతి ఆడోళ్ళు కూడా పోయి ఆ బస్సులు ఎక్కుతున్నారు. ఆటో కార్మికులకు పొట్ట మీద వద్దు, ఫ్రీ బస్సు తీసి పడేం మనం. ఆంధ్రలో ఏం చేసిండు మన సీఎం, ఒక మూడు బస్సులు పెట్టిండు, పల్లె వెలుగు, చిన్న చిన్న బస్సులు.
ఇప్పుడు చెప్తా ఉన్నాడు స్టేజ్ ఎక్కడ చూసినా కూడా స్టేజ్ ఎక్కి ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలను చేసిన అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు. మరి ఎవరైనా ఉన్నారా మీ మీ
అక్క
ఎవ్వరు చేయలే,
ఊరిలో?
అక్క నువ్వులే అమ్మా, ఈమె కోటి ఈమె ఈమె బంగారం మొత్తం అమ్మేసింది.
కోటీశ్వరు ఎవ్వరు కాలే, ఎవ్వరు కాలే.
ఎక్కడ
ఇక అమ్మేసినావు, ఎంత చేసినా నాటేసినావు, నెల అయింది.
కోటీశ్వరాలు ఎక్కడైతే
ఇక మందు లేదు ఏం లేదు, ఎట్లా పండుతావు, మేము ఎట్లా బతకాలి, అప్పులు ఎట్లా కట్టుకోవాలి, ఎట్లా సావాలన్నా బతకాలా మా పిల్లలకు?
కోటీశ్వరాలు ఎక్కడైందా? కోటీశ్వరాలు అయితే ఆమె ఇంటికాడ ఉండాలి కదా.
కోటీశ్వరు అయితే ఎట్లా ఉంటావా?
ఈ అక్క కోటీశ్వరాలు కదా, ఇంటికాడ ఉండాలి. కోట్లు ఉన్నాయి కదా ఆమె కదా, ఇంటికాడ కోట్లన్నీ పెట్టుకుని ఉండాలి.
కోట్లు పెట్టుకొని ఉంటాం, కానీ ఈ పడసలా ఈ వానలా ఈ గడ్డిలా అట్లా కూర్చుంటావా?
ఈ అమ్మ వర్షం వస్తా అంటే ఈ బురదలో ఏముందా? ఆ అక్క ఎటా అక్క నీ కాడ ఏముందమ్మా? ఆమెకు తులం బంగారం ఇచ్చిండా, వీళ్ళ బిడ్డ పెళ్ళి బంగారం ఇస్తాను, తులం బంగారం ఇచ్చినా మనం.
ఇచ్చిండ్రా?
అన్నీ అన్నిగో ఆరు గ్యారంటీలు అన్నీ దృష్టి పెట్టిపోయినాయి.
ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఏమి నాలుగేళ్ళు చేస్తా అన్నాడు, చేసిండా?
నాలుగు వేల అన్నా
నాలుగేళ్ళు చేసి చేస్తానే అన్నాడు, చేసిండా?
అర్జెంటుగా
ఒక మహిళకు ఇరవై ఐదు వందలు వేస్తా అన్నాడు, వేసిండా? ఏం చేసిండు? పిలిపిస్తానికి మేము వస్తున్నాం ఆ రోజు, మేము కూలి పని చేసేటోళ్ళం, మేము సిటీలో పోయేటోళ్ళకు పనికి వస్తాయి, మాకేం పనికి వస్తాయని వేసిండు. మేము రోజు వస్తున్నామా? నెలకు ఒకసారి వస్తాం. ఇరవై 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 రూపాయలు పెడితే మేము ఆటోకు అయినా పోతాం.
వీళ్ళకి బోనస్ బోనస్ కూడా మళ్ళీ
బస్సు ఎందుకు పెట్టిండు? ఈ కష్టం ఎందుకు మాకు? ఎందుకు మాకెందుకు?
మీ మీ గురించే కదా ఆలోచించి పెట్టింది.
మాకు మేము అవసరం లేదు మాకు పిరి బస్సు పెట్రోల్ అనలే మేము. మాకు చేసిందే మాకు ఇయ్యాలి, చేసిందే మాకు పెట్టాలి కదా.
వాళ్ళకి బోనస్ కూడా లేదమ్మా.
మరి మందు బస్తా వేయకుండా, మందు బస్తాలు లేవు. మా ఆరు పిల్లలకు ఇస్తాను అన్నాడు, ఏమి ఇయ్యలే.
అది కాదన్నా.